స్తోత్రం కలిగిన గాక. అయితే ఏలియా కోసం ఒక మాట అంటున్నాడు. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 18 వచనంలో అంటాడు, 17, 18లోను, ఏలియా మన్నాంటి స్వభావం గలవాడే. ఏలియా ప్రార్థింపగా, విశ్వాసంతో ప్రార్థింపగా 3.5 సంవత్సరములు వర్షము రాలేదు అన్నాడు, కరువు వచ్చింది అన్నాడు. ప్రియమైన వారలారా, దేవుడు చెప్పిన మాట ఎలాంటిదో తెలుసా? రోషము కలిగి బ్రతికే సేవకులు లేరండి. రోషం కలిగి బ్రతికిన సేవకులు లేరండి. అండి నేనే వెళ్తాను ప్రార్థించాడు, నన్ను నక్సారండి, రోషం చెప్తున్నాను, నక్సారండి చాలా మంది. కొందరు నక్సేసే వాళ్ళు, దేవుడు విధేయత కలిగిన వాళ్ళు, వాళ్ళు ఎంత స్థాయిలో ఉన్నా పట్టించుకునే వాళ్ళు ఉంటారు. కొందరు ఏం చేస్తారో తెలుసా, లేని వాళ్ళు అయితే ఇప్పుడు పెద్దవాళ్ళు ప్రసంగం చేశారనుకో, వాళ్ళు ప్రసంగం చేయక్కర్లేదు, అలాగనే ఫోటో ఉంటే చాలు, ఆ ఫోటోకి 100 లైకులు కొడతారండి. మనము దేవుడు వాక్యం ఎంత చదువు లేకపోయినా ఈ ఏలుముద్ర బ్యాచ్ కూడా నేను, ఏలుముద్ర కూడా నేను, ఈ ఏలుముద్ర కూడా వాక్యం చెప్పిన లైక్ కొట్టడానికి కాదు కదా, కామెంట్ బాగా చెప్పారు బెదర్ అని పెట్టడానికి కూడా ఒక్క నోరు రాదు. ఉన్నాళ్ళు చూడండి, ఇలా చెయ్యెత్తితే చాలు, వాళ్ళు కేకు కత్తిరించేటప్పుడు ఫోటో తీస్తే చాలు, ఆ ఫోటో వీడియో పెడితే చాలు, లైకులు అబ్బో టపో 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 అని కొట్టేస్తారు, వేల లైకులు కొడతారు. నీకు ఫోటోలకి లైక్, వాక్యానికి లైక్ కొట్టరు. సరైన ప్రసంగికి చెప్పినోడు చెప్పినట్టుగా పాడించపోతే భ్రష్టున్న అయిపోతున్నామా అన్నాడు పౌలు భక్తుడు. చెప్పింది నన్ను పాడించపోతే విశ్వాసులకి ఏం చెప్తావు? చెప్పింది నేనే పాడించపోతే బయట వాళ్ళకి ఏం చెప్తావు? ఇంట్లోనే చెప్పలేని వాడు నువ్వు బయట వాళ్ళకి ఏం చెప్తావు? ఇంట్లోనే మేకప్లు ఆపు అని చెప్పకపోతే బయట వాళ్ళకి ఏం చెప్తావురా దుర్మార్గుడా? అంతేనా? ఒరే ఇంట్లో ఉన్నాను దేవుడు ఏమంటాడు, ఒరే నేను సేవ కంచుకుని ఇంట్లోనే లిప్టిక్లు కొట్టుకోవడం మానిపించపోతే బయట వాళ్ళని ఏం లిప్టిక్లు కొట్టుకోకుండా మానిపిస్తావురా నువ్వు? చూసా చూపా సార్ అని చెప్పాను కదా నీకు, నీ బైబిల్ గ్రంథం చెప్పలేదా నీకు? ఏ బైబిల్ పెట్టుకున్నావురా నువ్వు అంటాడు దేవుడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. ప్రేమైన వారల, అందుకే దేవుడు మాటలు విడిచిపెట్టే వారు ఉండవద్దు. రోషము కలిగి దేవుడి పని చేద్దాం. నువ్వు ప్రార్థింపగా అద్భుతాలు జరుగుతాయి. విశ్వాసముతో ప్రార్థింపగా. ఇంకో సారెపతని ఎదవరాలు కొడుకు బతికాడా బతకలేదా? బతికాడు. ప్రేమైన వారారా, మరి మనం బ్రతకలేమా? మన దేవుడిని నమ్ముకుని, మన దేవుడు జీవం గల దేవుడు అండి, రోషం కలిగిన దేవుడు. ఆయన చనిపోయిన వారిని లేవనెత్తే దేవుడు. పోనే ప్రాణమును తిరిగి రప్పించు ప్రభు అని మొరపెడుతుండగా ఏలియా ప్రాణాలు తెచ్చాడు కొడుకుని, తీసుకోమ్మా నీ కొడుకుని అని. దేవునికి స్తోత్రం.